Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. చీరాలలోని తుఫాను ప్రభావంతో పంటలు దెబ్బతిన్న రైతులు నష్టపరిహారం కోసం చేసిన వినతులపై స్పష్టత కోరుతూ ఈరోజు చీరాల మండల వ్యవసాయ అధికారి కార్యాలయాన్ని సందర్శించారు. సోమవారం జరిగిన గ్రీవెన్స్లో కలెక్టర్కు రైతులు పంట నష్టపరిహారం ఇవ్వాలని విజ్ఞప్తి చేసిన విషయాన్ని అనుసరించి అధికారులు ఈ రోజు రైతులను పిలిపించి వివరాలు వెల్లడించారు. వ్యవసాయ శాఖ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం, ప్రస్తుతానికి ఆన్లైన్లో పంట నమోదు చేసిన భూములకే నష్టపరిహారం నమోదు చేసే అవకాశం ఉందని, అసైన్మెంట్ భూములకు పై స్థాయి అధికారుల నుండి ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు అందలేదని చెప్పారు. రైతులు మాట్లాడుతూ తుఫాను కారణంగా విస్తారంగా పంటలు నాశనం అయినప్పటికీ భూమి రకం కారణంగా నష్టపరిహారం నుంచి వారిని దూరం చేయడం అన్యాయమని పేర్కొన్నారు.
ఒక రైతు కూడా పంట నమోదుతో పని లేకుండా నష్టపరిహారం ఇవ్వాల్సిందే కోరుకుంటున్నాం. ఆరుగాలం కష్టపడి శ్రమించి ఖర్చు పెట్టి తుఫాన్ దాటికి నష్టపోయిన రైతుని ఇబ్బంది పెట్టడం అనేది జయం కాదు. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు దృష్టిలో ఉంచి ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ ప్రతినిధులైనా సరే పైవారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. పంట నమోదు కానిపోయినటువంటి భూములైనా.